కాంగ్రెస్ పై B R S working president K T R fire అయ్యారు. చెరిపేస్తే చరిత్ర చెరిగిపోదని, దాచేస్తే నిజాలు దాగవని అన్నారు. కేసీఆర్ హయాంలో పరుగులు పెట్టిన పారిశ్రామిక ప్రగతి అధికారికంగా కాంగ్రెస్ ఒప్పుకుందన్నారు ఆయన. అప్పటి కేసీఆర్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన టీఎస్ ఐపాస్ వంటివి ప్రగతిశీల విధానాలన్నారు. చిన్న పరిశ్రమలకు ఇచ్చిన ప్రోత్సాహకాలతోనే ఈ అద్భుత ప్రగతి ఆవిష్కృతమైందన్నారు. కేసీఆర్ ను దుర్భాషలాడిన రేవంత్ నిజాలను దాయలేదన్నారు. అన్ని రంగాల్లోనూ రాష్ట్రాన్ని కేసీఆర్ అభివృద్ధి చేశారని ట్వీట్ చేశారు కేటీఆర్.